రావులపాలెం అమరవీరుల వారోత్సవాల్లో మెగా రక్తదానం శిబిరం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రావులపాలెం ఎంకేఆర్ కళ్యాణ మండపంలో కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్ ఆధ్వర్యంలో కొత్తపేట సబ్ డివిజన్ పోలీస్ అధికారులు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో రక్తదానం చేయడానికి యువకులు, కళాశాల విద్యార్థి విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ఐపీఎస్తో పాటుగా కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, అదనపు ఎస్పీ అడ్మిన్ ఈవీఆర్బి ప్రసాద్, ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము
మా అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అండ్ మా అందరూ పోలీస్ సిబ్బందికి అండ్ ఇక్కడ ఉన్న అందరికీ నేను నమస్కారం అండి. ఈరోజు మా పోలీస్ తరఫున నుంచి ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎదుర్కోకుండా అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇదే విధమైన స్ఫూర్తితో పోలీస్ వర్గాల వారు కూడా ఎవరైతే ఈ యొక్క త్యాగ ఫలితంగా అమరవీరులుగా, ఈ యొక్క మార్గదర్శకులుగా ఒక ఈ దేశం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం, శాంతి భద్రతల కోసం, రక్షణ కోసం వారిని కూడా ఆదర్శంగా తీసుకుని, అమరవీరులను ఆదర్శంగా తీసుకుని మరి మిగతా పోలీస్ అధికారులు కూడా ముందుకు వేయాలని, ఆ సాహసం, ఆ ధైర్యాన్ని వారు ప్రదర్శించాలని కోరుకుంటూ, మరి యొక్క కార్యక్రమం కూడా నిన్న రాత్రి నాకు ఈవినింగ్ తెలిసింది. డిఎస్పీ గారు ఫోన్ చేసి ఇలాగా కార్యక్రమం మధ్య మన నియోజకవర్గంలోనే ఒక ఎస్ఐ గారు, ఆర్మర్ ఎస్ఐ గారు అశోక్ గారు, అక్కడ కానిస్టేబుల్ బ్లెస్సీ గారు, ఇరువురు కూడా విధి నిర్వహణలో మరి అదొక అక్కడ నేరస్తులు హైదరాబాద్ లో ఉన్నారంటే పట్టుకోవడానికని వెళ్తూ అసూలు పాసడం అనేది చాలా దురదృష్టకరం. వారిని ప్రభుత్వం ఆదుకున్నా, లేదా ఇక్కడ మన పెద్దలందరూ కలిపి కొంత ఆర్థిక సహకారంగా మనం ఆదుకున్నా వారి కుటుంబానికి.
ఈరోజు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం వారోత్సవాల సందర్భంగా రావులపాలెంలో నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాన్ని ముఖ్య అతిథిగా వచ్చి.
అక్టోబర్ 21న అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం వారోత్సవాల్లో భాగంగా ఈనాడు మన రావులపాలెంలో పోలీస్ సిబ్బంది ఆఖరు రోజు, వారోత్సవాలు చివరి రోజు మన కొత్తపేట సబ్ డివిజనల్ ఆఫీసర్ శ్రీ శంకర్ మురళీమోహన్ గారు, ఇక్కడ ఉన్న వారి పోలీస్ సిబ్బంది, గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రాహుల్ మీనా గారిని ఆహ్వానించి నన్ను కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించి విధి నిర్వహణలో ఈ దేశ సమగ్రత కోసం, రక్షణ కోసం, శాంతి భద్రతల కోసం, ప్రజల ప్రాణ ధన ఆస్తిలకు రక్షణగా ఈ సమాజం కోసం విధిని నిర్వహిస్తూ అసువులు బాసినటువంటి పోలీస్ అమరవీరులకు త్యాగానికి ఈ రోజున సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం, ప్రాణాలు అర్పించిన అమరవీరులు, పోలీస్ అమరవీరుల త్యాగానికి ఏమిచ్చినా కూడా వెలకట్టలేం. ఈ సమాజం ఈ విధంగా ఉంది, శాంతి భద్రతలో పరిడివిల్లుతూ ఉంది. అందరి రక్షణ కోసం వారు వారి కుటుంబాలు సైతం లెక్క చేయకుండా శాంతి భద్రతల సమస్య ఏర్పడినా, ప్రమాదాలు జరిగినా, దాడులు జరిగినా, తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, ఏ విధమైన ప్రజలకు ఇబ్బందులు కలిగించే సంఘటనలు జరిగినా మేమున్నాం ప్రజల రక్షణ కోసం, ప్రజలని కాపాడటం కోసం, ఈ సమాజ శ్రేయస్సు కోసం అని కుటుంబాలను కూడా లెక్క చేయకుండా, ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణాలు కోల్పోయినటువంటి అమరవీరులకు ఈ రోజున ఘనమైన నివాళులు అర్పించుకుంటాం. అందరూ కూడా గర్వించదగ్గ విషయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జాతి సమైక్యతకు పాటుపడినటువంటి తొలి ఆంతరిక దేశ మంత్రి.
పటేల్ గారి యొక్క జన్మదినం. ఈ సందర్భంగా అమరవీరుల సంస్మరణ దినోత్సవం వారోత్సవాల సందర్భంలో ఒక రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి ఈ రోజున సాక్షాత్తు సూపరింటెండెంట్ పోలీస్ రాహుల్ మీనా గారు రక్తదానం చేయడం, వారితో పాటు పోలీస్ అధికారులు కూడా రక్తదానం చేయడం, వారితో చాలా మంది యువకులు రక్తదానం చేయడం, జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు కూడా వచ్చి రావులపాలెం సంబంధించిన కాలేజీ విద్యార్థిని విద్యార్థులు కూడా రక్తదానం చేయడం, ఇంత పెద్ద ఎత్తున ఈనాడు ఇక్కడ ఈ రక్తదాన శిబిరం జరగడం, రక్తాన్ని దానం చేయడం అంటే పోలీసు వారికి వారు త్యాగాలకు మనం వారి రుణం తీర్చుకోవాల్సి పోను, వారే మరల ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా రక్తదాన శిబిరాలు నిర్వహించి ప్రజల యొక్క ప్రాణాలు కాపాడటానికి మేము ప్రాణాలే కాదు రక్తాన్ని కూడా అందిస్తామని రక్తదానం చేయడం అనేది చాలా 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 గర్వంగా ఉంది. మరి ఈనాడు మోందా తుఫాన్లో నిన్న గత 2 రోజుల క్రితమే తుఫాను ప్రభావం నుంచి బయటకు వచ్చాం. ఆ తుఫాన్లో పోలీసులు చూపించినటువంటి చొరవ, వారు ప్రజల ప్రాణాలు కాపాడటం కోసం చేసినటువంటి కృషి మరువలేనటువంటిది. రేంబవుళ్ళు కుటుంబాలు వదిలిపెట్టి ప్రాణాలు ఏమవుతాయనేది లెక్క చేయకుండా తుఫాన్ని ఎదుర్కోవడంలో చూపిన చొరవ ఈనాడు ప్రాణ నష్టాలు జరగకుండా ఈ జిల్లాలో కాపాడుకోగలిగా ఉంటే పోలీసు వారి యొక్క పాత్ర ఎంతైనా గణనీయందని తెలియజేసుకుంటూ, ఈ విధి నిర్వహణలో ఈ సంవత్సరకాల వసూలు బాసిన మన ఆలమూరుకు చెందినటువంటి ఎస్ఐ అశోక్ గారు, అదేవిధంగా కానిస్టేబుల్ బ్లెస్సీ గారు విధి నిర్వహణలోనే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? అటువంటి గొప్ప ప్రజల కోసం ప్రాణాలు కోల్పోతున్న వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు పోలీసు వారికి నా హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
అండి, ఈరోజు యాజ్ పార్ట్ ఆఫ్ మా పోలీస్ కమెమొరేషన్ వీక్ మా పోలీస్ తరపున నుంచి ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సహోదయ ఆర్గనైజేషన్ నుంచి ఇప్పటి వరకు 200 మెంబర్స్ నుంచి బ్లడ్ కలెక్ట్ చేశాము. ఇది ఎందుకంటే మా police general nature of duty of our police is public service, and this blood donation is also a very important public service which has to be done. And ముందు కూడా చెప్పాను, మా కంట్రీలో giving blood and every, like in emergency situation, the need of blood is very high. So అలాంటి ప్రోగ్రామ్ చేస్తే that requirement can be fulfilled. So in remembrance of the sacrifices and hard work and duties done by our police officers, we are conducting such programs so that మన పబ్లిక్కి కూడా మా పోలీస్ సైడ్ నుంచి ఎట్లా పని చేస్తారు, ఏం పని చేస్తారు, ఎంత హార్డ్ వర్క్ పెడతారు, అది గురించి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. And public also becomes part of The police functioning, that is the main purpose. అంటే మన కమ్యూనిటీతో కనెక్ట్ ఉండాలి పోలీస్కి, and this is also a way to do that. So నేను నా డిఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ గారు, అందరూ who are part of organizing this important event, I would like to thank all of them. చాలా షార్ట్ నోటీస్లో this ప్రోగ్రామ్కి ఏర్పాటు చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. So I would like to thank all my police members also. So I hope this sets a trend in future also. మా సైడ్ నుంచి అలా అంటే ఇంకా ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము, and we'll try to increase our connect with the public so that that service, that force to service nature, whatever we are expecting from police, that gets fulfilled. Thank you so much. Thank you.